అందరికీ నమస్కారం. పుంగనూరులో నిన్న జరిగిన సంఘటన పైన ప్రతిపక్ష నాయకులు చాలా ఏమో జరిగిపోయినట్లు ఒరిగిపోయినట్లు ఏదో జరిగిపోయినట్లు చెప్తున్నారు.
నా
మనం గతంలో ఒకసారి చూస్తే మన పలమనేరు, పుంగనూరు, చిత్తూరు జిల్లా పడమటి తాలూకాల్లో చాలా శాంతియుతమైన వాళ్ళు.
పార్టీ ఆఫీస్ దగ్గర ఉన్నారన్నా? హలో,
ఎప్పుడు కూడా యా తకరారు వ్యవహారాలు వచ్చేవాళ్ళు కాదు.
పార్టీ ఆఫీస్ దగ్గర రమ్మని చెప్పినారన్నా, నెంబర్ లేదు.
ఎలక్షన్ రోజు జరిగితే మళ్ళీ మరుసటి రోజు అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా పోయేవాడు.
నేను ప్రెస్ మీట్లో ప్రెస్
ఈ ఒరవడి తెచ్చిందే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి. ఆయన తెచ్చి ఏం చేశాడంటే యాడైతే గలాట్ సృష్టించాలో సృష్టించాడు. పద్నాలుగు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే బాబు గారు అటువంటి ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో ఏడు పర్యాయాలు ఎమ్మెల్యే అయితే ఎనిమిది ఆయన ఆయన స్థాయి ఆయన స్థాయిలో వీళ్ళ జ వీళ్ళకుండే సంబంధం ఉండేవాళ్ళు కొంతమందితో తప్పుడు వాగ్దానాలు ఇప్పించి రౌడీలుగా చేసి ఆయన కాన్స్టిట్యున్సీకి వస్తేనే మేము రానీయము, మేము నిలాస్తాము అని చెప్పి దౌర్జన్యంగా బాంబులు వేస్తామని చెప్పి మాట్లాడేది కూడా వెనక చరిత్రలో ఉంది.
పది నిమిషాలు బయలుదేరుతాను, పది నిమిషాలు. హలో హలో, పార్టీ పార్టీ
అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడుగా చిత్తూరు జిల్లాలో పుంగనూరుకు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చేటప్పుడు పాలకపక్షానికి ఆడ ఏం పనిలే, కావాలనే గలాట్లు పెట్టి సృష్టించి ఆ రోజు పోలీసులు అడ్డం పెట్టుకుని గలాట్లు సృష్టించారు వీళ్ళు సృష్టి వీళ్ళది. ఈరోజు అదే ఈ పాలకపక్షంలో పుంగనూరులో ఎంపీ గారు వస్తే వాళ్ళు చేసిన ప్రామిసుల్ని ఆ రోజు ఏం చెప్పారు దానికి వాళ్ళ ప్రజలు వస్తే దాన్ని దౌర్జన్యం అంటారు. దాని దౌర్జన్యం అనేది కాకుండా వాళ్ళు సేవ్ చేసేదానికి కత్తులు కటారులతో వచ్చి ఇంకా కూడా మేమే అధికారంలో ఉన్నాం, మాది ఎప్పుడు జరుగుతుంది, మా రౌడిజమే జరుగుతుంది అనే భావంతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళపై దౌర్జన్యం చేయడం, హద్దు దాటి పోలీసులు కూడా హద్దు దాటి పోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంకా కూడా ఈ హరాస్మెంట్లు తగ్గాల, ఇంకా కూడా మీకు బుద్ధి రాలేదు.
ప్రెస్ మీట్ ఒక ఐదు నిమిషాలు.
రాష్ట్రంలో ఇరవై మూడు వచ్చినప్పుడు మీరు ఎన్ని మాటలు మాట్లాడారో ఒకసారి వెనకాల టేప్ రికార్డు తిప్పి చూస్తే మీరు ఏం మాట్లాడారు, ఏం చెప్పారు, అసెంబ్లీలో ఏం మాట్లాడినారు, బయట ఏం మాట్లాడినారు, ప్రజల్లో ఏం చెప్పినారు అని మీ రౌడిజం చూస్తే ఈరోజు మేము ఆ విధంగా చేస్తే మీరు ఆంధ్ర స్టేట్లోనే ఉండలేరు. సింపుల్గా మీరు ఏదో చెప్తా ఉన్నారు. ఇంతటికి మీరు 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 ఎంపీ ఆడా, మీరు ఎమ్మెల్యే ఆడా, మీ ఊర్లో మీ ప్రజలు తిరగబడ్డారు. ఎందుకు తిరగబడ్డారు ఒకసారి ఆలోచించుకోవాలి.
నా నా చెప్పనా?
ఆలోచించుకోకుండా అనవసరంగా ఈ మాటలు మాట్లాడితే ఇది సుస్థి చెప్పండి, ఇంకా తండ్రి కొడుకు మారండి, జిల్లా మార్చండి, జిల్లాలో శాంతియుతకాన్ని తీసుకురండి.
ప్రెస్ ప్రెస్ మీట్. సరే సరే.
అంతేగాని ఇదే రౌడిజం చేస్తామంటే తప్పకుండా శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదు. అటువంటి రౌడిజం చెయ్యొద్దు. అది కాకుండా ఇంకా కొంతమంది లీడర్లు, నీ అనుచర వర్గం ఇంకా కూడా ఏమో జరిగిపోతా ఉంది అని చెప్పి మాట్లాడతారు. సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకు పదకొండు జరిగిన పదకొండే ఎమ్మెల్యేలు వచ్చారే, మన ప్రజల సత్సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఏ విధంగా పోవాలా, మనం ఏ విధంగా ప్రజలకు దగ్గర కావాలా దాని గురించి ఆలోచించండి అంటే అది వదిలేసి యాడొస్తే గొడవలు సృష్టించడం, ఆ గొడవలు మీడియాకు ఇవ్వడం, దాని అబద్ధాలు ఆడే దాంట్లో చాలా గట్టోళ్ళు, అది తెలుగుదేశం వాళ్ళు మీద తిప్పడం ప్రజలందరికీ తెలుసు. ఏ పార్టీ వాళ్ళు ఎంతవరకు పోతారో అధికారులకు తెలుసు, ప్రజలకు తెలుసు. ప్రజలకు తెలిసారు కాబట్టి నీకు బుద్ధి చెప్పారు. ఆడ కూడా నీ రౌడీలు పెట్టుకుని దౌర్జన్యంగా గుర్తించుకుంటే కాబట్టి నువ్వు శాసనసభ్యుడిగా గెలిచావు, లేకపోతే నీకు నీకు డిపాజిట్ కూడా వచ్చేది కాదు ఎలక్షన్ పెడితే. ఈరోజు ఆ రోజు గవర్నమెంట్ ఉందని చెప్పి దబాయించావు, ఈరోజు నీకు రిజైన్ చేసి నిలబడు, నీకు డిపాజిట్ వస్తుందేమో ఒకసారి చూడు, నీకు అర్థమవుతుంది నీ పరిస్థితి ఏం రాదు. కాబట్టి ఇప్పుడన్నా బుద్ధి తెలుసుకుని క్షమాపణ ప్రజలకు చెప్పి, గతంలో ఎలక్షన్లు పెట్టి ఎలక్షన్లు మేము పుంగనూరులో ఆరు వందల మంది మీద కేసు తప్పుడు కేసులు పెట్టారు. ఆ తప్పుడు కేసుల పైన కానీ ఇప్పుడు పెట్టిండే కేసులన్నా కనీసం పత్రికాముఖంగా నిజమే మేము అధికారంలో ఉన్నప్పుడు అహంభావంతో నడిచాం, మీ మీద తప్పుడు కేసులు పెట్టాం, అట్లని మేము మాకు ప్రతి మేము మిమ్మల్ని అడుక్కుంటున్నాం, దయచేసి అటువంటి సాంప్రదాయాన్ని సృష్టి పెడతాం అనే మాట నీ నోట్లో వస్తే అప్పుడు నా జిల్లా బాగుపడితే తప్ప తెలుగుదేశం వాళ్ళకి ఆ సాంప్రదాయము లేదు. మా పార్టీ నాయకులు క్రమశిక్షణ, మా పార్టీ లీడర్స్ క్రమశిక్షణతో ఉంటాము తప్ప ఎట్టి బట్టి పరిస్థితుల్లో దౌర్జన్యాలకు కాదు. మాకు ప్రజలు పరిపాలన ఇచ్చారు, ఆ పరిపాలన ప్రజలు మనోవాళ్ళు మనోవాళ్ళు బంధాలనే ఉద్దేశంతో మేము ఉండాం, ప్రజలకు మంచి చేస్తాం. ఖచ్చితంగా కూడా ప్రజలకు భవిష్యత్తులో కూడా ఎటువంటి పరిస్థితుల్లో రౌడీలకు మేము రౌడీజంకో లేదా గలాట్లకు పోయేవాళ్ళు కాదు, అటువంటి పార్టీ కాదు, అటువంటి నాయకుడు మాకు కాదు. కాబట్టి మీరు కూడా మీరు మీరు మారాలా. ఇప్పుడన్నా మారకపోతే మీ కథ దేవుడు రిక అంతే.
శ్రీకాకుళం నుంచి.
శ్రీకాకుళం నుంచి మీకు ఇంకా కూడా ఉదాహరణ చెప్తా. శ్రీకాకుళం నుంచి సైకిల్ యాత్రలో తిరు కుప్పానికి వచ్చి తిరుపతికి పోయేదానికి వస్తే వాళ్ళ పార్టీ అభిమానులు మీ ప్రభుత్వంలో మీరు మీ మీ కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు మీరు ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది పోయి వాళ్ళు రౌడీలు పెట్టి చొక్కాయలు ఆడిప్పించి దౌర్జన్యం చేసి పంపించారు. అంత దౌర్జన్యమా? భారతదేశంలో సిటిజన్ ఏడైనా తిరగచ్చు, ఎక్కడైనా పోవచ్చు, ఏమైనా చేయొచ్చు, అంత మాత్రానికి అంత పని చేశారు. ఇవన్నీ ఒకసారి ఆఫ్ the record ఎనికి తిప్పి చూస్తే మీరేం చేశారు, మీ దౌర్జన్యాలు ఏమి, ఆ రోజు మీరు ఏం కేసు కట్టారు, ఏ విధంగా కేసులు నడిపారు, పోలీసులు అడ్డం పెట్టుకుని అనేది కూడా మీరు ఒకసారి చూసుకోవాలా. పుంగనూరు ప్రజలు కూడా బాగా గమనిస్తూ ఉన్నారు. మీరు ఏమేమి దారి దోపిడీలు చేశారు, ఎన్ని భూములు దోపిడీలు చేశారు, ఎంత పాల్లో దోసుకున్నారు, ఏ ఏ విధంగా మీరు ప్రజలకు ఇబ్బంది పెట్టారు, అవన్నీ కూడా ప్రజలకు తెలుసు. మీకు మీకుండే అనుచర వర్గం చోటా నాయకులు ఆడాడా ఒక స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు, ఏమో అయిపోయినట్లు ఏమో జరిగిపోయినట్లు. వీళ్ళకే ప్రొటెక్షన్ లేదు. ఎప్పుడైతే ప్రజల దగ్గర ఓట్లు మనకు ప్రజా విశ్వాసం కోరలేదో అప్పుడు రెండు మూసుకుని గమ్మునుంటే మంచిది.
దానికి అధికారంగా మరీ ఓవర్గా పోవడం అనేది మంచి పద్ధతి కాదు. ఏమన్నా ఉంటే అభివృద్ధిపై ఛాలెంజ్ చేయండి. మీరు చేసిన అభివృద్ధికి మా అభివృద్ధికి కంపేర్ చేయండి. ఐదు సంవత్సరాలు అమరావతిని అధోగతి చేస్తుంది, ఈ ప్రాంతానికి వచ్చే నీళ్ళని అంత బూటకం చేసి చేస్తుంది. ఇంకా కూడా అవమానంగా బాధపడాల్సింది వచ్చి బుద్ధి లేక మళ్ళీ మీరు మీడియాకి వచ్చి పేపర్లో వచ్చి స్టేట్మెంట్లు ఇస్తారంటే ఏ ముఖం పెట్టుకుని ఇస్తారు? మిమ్మల్ని ఏమనాలా? ఏ విధంగా ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు? దాన్ని మీరందరూ కూడా ఒకసారి యోచన చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ యొక్క అహంకారానికి ఒక హద్దు పెట్టండి, వాడికి ఒక ఫుల్ స్టాప్ పెట్టండి, స్వస్తి పలకండి. అదేవిధంగా పోతే ప్రజలు తిరుగుబాటు అయితే మీరు ఆంధ్రలో బతకలేరు, వాస్తవం ఇది. కాబట్టి అర్థం చేసుకుని వైఎస్ఆర్.